హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి చాలా సింపుల్గా సరదాగా ఉంటుందన్నమాట. సో మా ఆయనకు ఆఫీస్ ఉంది, ఆఫీస్కి వెళ్ళినారు. ఇంకా మా అబ్బాయి వచ్చేసరికి స్టడీ హాలిడే అనమాట, ఇంట్లోనే ఉంటాడు. అండ్ మాకు ఈరోజు ఎలా గడుస్తుంది అనేది సింపుల్గా మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఎలా అనిపిస్తుందో డెఫినెట్గా కామెంట్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి చేశాను, కానీ ఇంట్లో ఎవరికి తినబుద్ధి అవ్వట్లేదు అనమాట. పొద్దు పొద్దున్నే ఎంత ఎండ కాస్తుందో, అందుకనేసి వాటర్ మిలన్ అయితే కట్ చేస్తున్నాను. ఎంత జ్యూసీగా స్వీట్గా ఉండిందంటే చాలా బాగుంది. ఈవెన్ మా పిల్లోడు కూడా నాకు కూడా వాటర్ మిలనే కావాలన్నాడు. ఇంకా లేటర్ మా ఆయనకైతే కొంచెం ప్యాక్ చేసి ఇచ్చాను. మరి వాటర్ మిలన్ తినేసి వెళ్తే మేబీ ఆకలి అయితే ఎందుకు ఊరికే హోటల్లో అంతా తినేది, ఆయన ఇంకా లంచ్ కూడా ఇలాంటివే తింటారు కాబట్టి కొంచెం ఫుడ్ అయితే ప్యాక్ చేసి ఇచ్చేసాను అనమాట. అండ్ మాకందరికీ హాఫ్ వాటర్ మిలన్ అయితే సరిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. ఎండలకు కూడా డీహైడ్రేట్ ఈజీగా అవుతాం కదా, కొంచెం ఎక్కువ వాటర్ తాగడానికి ట్రై చేయండి, హైడ్రేటెడ్గా ఉండండి. మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా టేక్ కేర్ చేసుకోవాలి ఈ ఎండలకి. ఇంకా లంచ్కి అయితే వంట ఏమీ చేసే పని లేదు, ఆల్రెడీ చేసేసాను కాబట్టి అదే సరిపోతుంది. అండ్ ఇంకా వాటర్ మెలన్ అంతా మంచిగా తిన్నాము అన్నమాట, పొట్ట నిండుగా చాలా బాగుంది. డెఫినెట్గా ఇలాంటి ఫుడ్నే ట్రై చేయండి ఎక్కువ తినడానికి. అండ్ ఇంకా కూర కమ్మే వాళ్ళు వచ్చినారనమాట. తీసుకురావడానికి వెళ్తూ ఉంటే గోడ మీద ఇది ఉంది చూడండి, ఇది వుడ్ కలరే ఉంటుంది, దీని పేరేమో తెలీదు, ఒకప్పుడు తెలుసు ఇప్పుడు మర్చిపోయాను. అంటే ఇది ఎవరైనా వస్తే టక్టకా అని వెళ్ళిపోతుంది, లేదంటే ఇలా సైలెంట్గా కూర్చొని ఊగుతూ ఉన్నింది. చాలా బాగుంది కదా. ఇంకా జాతర అప్పుడైతే దీన్ని తెచ్చారు. అండ్ ఇంకా దీనిలో ఉండే డబ్బులు తీసుకున్నారు, కానీ ఇది ఇక్కడే ఉండిపోయింది, రోజు అక్కడే చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. అండ్ ఈ ఎండలు ఎంత కాస్తున్నాయంటే సుర్రని కొడుతుంది, తగ్గినట్టు అనిపిస్తుంది కానీ బాగా కాస్తూ ఉంది. అండ్ వీళ్ళు కూరాకును కూడా మంచిగా సెక్యూర్డ్గా తెస్తారు, బిన్నే వాడిపోతాయి కాబట్టి ఇలా గోను సంచులు ఉంటాయి కదా, దాన్ని అంతా వెట్ చేసి దాని మీద వేసుకుని వస్తారు. అండ్ వీళ్ళు తెచ్చేవన్నీ కూడా చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. అండ్ ఇలా చూసి తీసేసుకుంటానన్నమాట. ఇంకా లోపల ఉండేది బాగుంటాయి, దాని వెనకాల ఉండేది బాగుంటాయి, ఇలా అంతా చెక్ చేయను. అండ్ వీళ్ళు ట్రస్ట్ ఉంటుంది కదా వీళ్ళ దగ్గర బాగుంటుందనేసి, సో అలా అలాగా పైన తెచ్చేసాను. ఇంకా అన్నీ లోడుతూ ఉంటుందంటే పైన ఉండే కూరాకంతా డ్యామేజ్ అయిపోతుంది, ఇంకా వాళ్ళకు లాస్ అవుతుంది కదా. సో నేనైతే కరివేపాకు, మెంతి కూరకు, దంటు కూరకు, పాలక్ తెచ్చుకున్నాను. దంటు కూరకు ఎస్పెషల్గా మా ఆయనకి మా పిల్లోనికి బాగా నచ్చుతుంది, అందుకే దాన్ని అయితే మస్ట్ ఎప్పుడూ తీసుకుంటాను. ఇంకా పాలక్ పప్పుకు వేసుకునేకి ఇంకా ఇవన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇది తెచ్చుకునేది ఒక ఎత్తు అయితే దీన్ని క్లీన్ చేసేది పెట్టుకునేదే పెద్ద పని. అండ్ ఇంకా రైస్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 12 o'clock అవుతూ ఉంది.
ఇంకా రెడ్ రైస్ కదా, దీన్ని సోక్ చేసి పెట్టేసి చేస్తే చాలా బాగుంటుందనేసి ఇంట్లో కూడా ఖాళీ అయింది. దాన్ని ఇప్పుడు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా రీసెంట్గా డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకోలేదన్నమాట. హెవీ అనిపిస్తుంది కదా, ఆల్రెడీ చాలా లగేజే మోసుకొని వచ్చింది. ఇంకా దీన్ని కూడా అంటే అసలు హ్యాండిల్ చేసేకి అయ్యలేదు. అందుకనేసే దీన్ని ఇప్పుడు సపరేట్గా ఆర్డర్ పెట్టుకున్నాను. రైస్ అయితే చాలా బాగుంది. ఇంతకుముందు బ్రౌన్ రైస్ ఒకసారి కూడా ట్రై చేశాను, 2-3 సార్లే ట్రై చేశాను. అది ఇలా సోక్ చేసి చేసినా కూడా కొంచెం మేకుల్లాగా అనిపిస్తుంది అనమాట. ఇంట్లో ఇంకా అందరికీ కంఫర్టబుల్ ఉండాలి కదా తినడానికి, మా పిల్లోనికి కానీ మా ఆయనకు కానీ. సో వాళ్ళకి నచ్చలేదన్నమాట. అందుకే రెడ్ రైస్కి అయితే షిఫ్ట్ అయ్యాము. ఈ రైస్ వచ్చేసి కేరళ మట్టా రైసు. నాకు కూడా తెలిసింది లేదు, బట్ ఇలానే రీసెర్చ్ చేస్తూ ఉంటే ఇది దొరికిందనమాట. ఇది ట్రై చేయండి, నిజంగానే చాలా బాగుంటుంది. బట్ దీన్ని చేసేకి ఏమంటే ఎక్కువ టైం సోక్ చేయాలన్నమాట. సో ముందుగా ఇలా వాష్ చేస్తున్నాను కదా, 2 o'clock 2:30 అలా విజిల్ వదులుతాను. అందుకే ఇప్పుడే నీట్గా వాష్ చేసి సోక్ చేస్తాను. ఓవర్ నైట్ సోక్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. బట్ నేను రైస్ ఆర్డర్ పెట్టుకునిందే ఇప్పుడే కదా, సో అందుకే ఇప్పుడైతే సోక్ చేస్తున్నాను. యూజువల్గా రైస్కి 1:2 వాటర్ పెట్టుకుంటాం కదా, దీనికి ఇంకొక హాఫ్ గ్లాస్ కానీ 1 గ్లాస్ కానీ ఎక్కువ వాటర్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇది కుక్ అవ్వడానికి చాలా అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. అందుకే నేను కుక్కర్లో పెట్టేస్తాను. ఈ రైస్ కుక్ చేయడానికే నేను యాక్చువల్గా ఈ కుక్కర్ తీసుకునింది, చిన్ని కుక్కరు. వైట్ రైస్ అంతా మనం గంజి వంచేయచ్చు, ఈజీగానే కుక్ అయిపోతుంది. బట్ ఇది నేను ఈ మట్టి కుండలో కూడా ట్రై చేశాను కానీ చాలా అంటే చాలా టైం పడుతుంది. అది కూడా మేకుల్లాగా ఉదురు ఉదురుగా పెద్ద పెద్దగా గట్టిగా అనిపిస్తుంది. ఇలా కుక్కర్లో చేస్తే మా పిల్లోనికి, మా ఆయనకి, నాకు అందరికీ కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ ఇంకా దీన్ని లిడ్ ఊరికెట్లా క్లోజ్ చేసి సైడ్లో పెట్టేస్తాను. కుక్ చేసుకునేటప్పుడైతే సాల్ట్ యాడ్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఈ గ్రేప్స్ కూడా మార్నింగే గోరువెచ్చని నీళ్ళు ఉప్పేసేసి ఇలా సోక్ చేసి పెట్టాను. ఆల్రెడీ కొన్ని స్వాహా అయినాయి, అంటే తినేసాము. అండ్ ఇంకా ఇది కండ్ల ముందర పెడితే ఇంకా మంచిగా తింటాము, వేరే ఫుడ్కి డిస్ట్రాక్ట్ కాకుండా ఉంటామనేసి దీన్ని అయితే ఇంకోసారి ప్లెయిన్ వాటర్లో వాష్ చేసి ఈడ పెట్టేస్తాను అనమాట. అప్పుడు మా పిల్లోడు ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఇలా వచ్చి చూస్తాడు కదా, గ్రేప్స్ కనిపిస్తుంది అనేసి తెచ్చుకుని తినేకి కన్వీనియంట్ ఉంటుంది. సో ఇలాంటి ఫుడ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. బిస్కెట్, చాక్లెట్స్ ఇవన్నీ కూడా చాలా వరకు అవాయిడ్ చేస్తాను అనమాట. అండ్ ఇంకా లంచ్కి టైం అవుతుందనేసి రైస్ అయితే పెట్టేస్తున్నాను. సో మంచిగా సోక్ అయింది కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసేసి ఒక 4 విజిల్స్ అయితే వదలాల్సి వస్తుంది. మినిమం 3 to 4 అయితే సాఫ్ట్గా కుక్ అయి ఉంటుంది అన్నమాట. సో దీన్ని కుక్ చేయడానికి కూడా ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో మంచిగా కుక్కర్ అంతా వేడయ్యి కొంచెం ప్రెషర్ వస్తుంది కదా, ఆ టైంలో సిమ్లో పెట్టేసామంటే సరిపోతుందన్నమాట.
దీన్ని మరీ హై ఫ్లేమ్లో పెట్టేసాం ఫస్ట్ నుంచి, లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టేసామంటే రైస్ కుక్ అవ్వదు, గంజంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు అది గ్యాస్ గలీజ్ అయిపోతుంది, ఇంకా రైస్ కూడా మంచిగా కుక్ అయ్యి ఉండదు. అందుకే ఫస్ట్ హై ఫ్లేము, ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా శనగపప్పు తెచ్చుకున్నాను, ఇంకా కొన్ని సర్దలేదు, ఐటమ్స్ అంతా అలానే ఉన్నాయి. ఇదైతే మా పిల్లోనికి చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే ఇదైతే ఒక 400 గ్రామ్స్ అంతా తెచ్చుకున్నాను. ఇంక ఇంట్లో ఉంటాడు కదా, అది ఇది తినాలనిపించినప్పుడు ఎందుకు ఈ బిస్కెట్ చాక్లెట్స్ అంతా అనేసి నేను మా అబ్బాయి చిన్నప్పటి నుంచి కూడా ఇదే అనమాట అలవాటు. తనకి ఏదైనా తినాలి అనిపిస్తే ఇలాంటి పప్పులు కానీ, పొరియళ్ళు కానీ, లేదంటే కాబుల్ గింజల్ని ఉడికించేసి ఇచ్చేది ఇలానే ఇస్తూ ఉంటుంది. సో తనకి ఇప్పుడు కూడా ఇలాంటి వాటిపైనే ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. తనకి ఎప్పుడు ఈ బిస్కెట్ చాక్లెట్ అలవాటు అయ్యిందంటే ఊరికి వెళ్ళినప్పుడు, మా అమ్మ వాళ్ళ ఇంటికి అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళైతే ఇంకా వాళ్ళకి ప్రతిసారి నేను ప్రతి సిచ్యుయేషన్లోనూ నో చెప్పాక అయ్యేది కదా, మీరు ఇవ్వకండి, నువ్వు తినొద్దు అని తనని స్ట్రిక్ట్ చేయలేను. ఇంకా మా అత్త మా అమ్మ వాళ్ళని కూడా మీరు ఇవ్వకండి, కొన్ని ఇవ్వకండి అని హార్ష్గా బిహేవ్ చేసే అయ్యేది కదా. అప్పుడైతే ఒక్కోసారి అంటే ఊరికి వెళ్ళినప్పుడు ఫ్రీడమ్ ఉంటుందన్నమాట, తను ఏమన్నా తినొచ్చు అనేలాగా. కానీ డెఫినెట్గా ఊరు నుంచి వచ్చిన తర్వాత సిక్ అయ్యేది అవుతాడు, పొట్టనొప్పి అయితే వచ్చేస్తుంది. అందుకే ఇంకా తను కూడా ఆ పొట్టనొప్పి వస్తుంది కదా, రియలైజ్ అయినాడు అనమాట, ఇలాంటి ఫుడ్కి కొంచెం దూరంగా ఉండాలి అనేసి. అఫ్కోర్స్ తింటాడు కానీ చాలా రేర్ అన్నమాట. సో తనకు తినాలి అనిపించినప్పుడు రెడీగా ఉండడానికి ఇలాంటి ఫుడ్ అయితే రెడీగా పెట్టుకుని ఉంటాను. అండ్ ఇంకా లంచ్కి వచ్చేసరికి రైస్ అయ్యింది కదా, కొంచెం చిప్స్ తినాలనిపించింది. నేనే ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేయాలి అని చెప్తూ ఉంటాను, బట్ సమ్టైమ్స్ క్రేవింగ్ ఉంటుంది కదా, మెయిన్గా ఈ పప్పు సాంబార్ చేసినప్పుడు, కూరకు సాంబార్ చేసినప్పుడు తినాలి అనేసి చాలా క్రేవింగ్ ఉంటుంది. అప్పుడు స్ట్రిక్ట్ చేసేకి అయ్యేది కదా, అందుకే ఇంకా చేసేసుకుంటున్నాను నాకి మా పిల్లోనికి. ఇది డిమార్ట్లోనే తెచ్చుకునింది, గట్టిగా ఉంటుందన్నమాట, ఏమంత బాలే అనేకలే బాగుందనేకలే, ఓకే ఓకే లాగా. ఇంకా అందుకే ఇది కొంచెం కంఫర్టబుల్గా లేదు తినడానికి అనేసి మా వాడైతే బోటీలు ఉంటాయి కదా కలర్ కలర్గా, అదైతే తేవడానికి వెళ్ళినాడు. ఇక్కడంతా అలవాటే అన్నమాట, షాపులు కానీ స్ట్రీట్ కానీ అన్నీ అలవాటే, ఏం భయం లేదు, సేఫ్టీ కూడా ఉంటుంది. ఇక్కడ అందరికీ మేము పరిచయం ఉన్నాం అన్నమాట. షాప్ కూడా చాలా దగ్గరే. ఇంకా ఇదంతా చేసే లోపల మా వాడు వచ్చేస్తాడు. సో వచ్చేసాడు. ఇంకా ఇక్కడ భయపడేది వచ్చేసి కుక్కలకే అన్నమాట, ఇంకేదానికి అంతగా భయం లేదు. అది వేరే వాళ్ళని చూసి మొరుగుతున్నా కూడా కొంచెం భయం అనేది ఉంటుంది కదా చిన్నపిల్లలకి. సో మా వాడు వచ్చేసాడు. ఇంకా ఈ చిప్స్ కూడా వేసేసుకున్నాము. మా ఇద్దరికే ఈ చిప్స్, కానీ ఎన్నోటి వేసుకున్నాము. సమ్టైమ్స్ క్రేవింగ్ ఉంటుంది కదా, ఆ క్రేవింగ్ వచ్చినప్పుడు సాటిస్ఫై చేయడానికి ఇలా జరుగుతూ ఉంటాయి, ఏం చేసేకి అయ్యలేదు.
కానీ నంచుకుని తినే దాంట్లో ఆ కిక్కే వేరే ఉంటుంది. మీలో ఎంతమంది మాలాగున్నారో కామెంట్లో మెన్షన్ చేయండి. అంటే పప్పుచారుకు కానీ, రసంకి కానీ, కూరకు పప్పు ఇలాంటి వాటికి ఏదన్నా నంచుకునే కావాలి అని మైండ్ చెప్తూనే ఉంటుంది. ఉత్తిగా తినేక అంత నచ్చదు. ఎంతమంది ఉన్నారో కామెంట్లో మెన్షన్ చేయండి. డెఫినెట్గా నేను కూడా తెలుసుకుంటాను నాలాగా ఎంతమంది ఉన్నారనేసి. అండ్ ఇవంతా కూడా ప్యాకెట్లో అమ్ముతారు, బట్ కొనుక్కోము. మేము చిన్నప్పుడైతే కొనుక్కునే వాళ్ళం, ఫింగర్లకంతా అటాచ్ చేసుకుని భలే ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళం. బట్ ఇప్పుడు అంతా ప్లాస్టిక్ వాసన వస్తుంది, ఎండలో పెట్టింటారు కదా, అందుకే అనమాట. కొంచెం పచ్చివే తెచ్చుకుంటే ఇలా ఇంట్లోనే వేసేసుకోవచ్చు. ఇంకా అప్పడాలు వడియాలు ఇలా చాలా వేయాలి. మా పిల్లోనికి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇవంతా స్టార్ట్ చేస్తాము, బయట ఎండ కాస్తుంది కదా ఆ టైంలో వేసుకుందాం అనేసి పెండింగ్లో పెట్టాను అనమాట. అండ్ ఇంకా రైస్లో కొంచెం ప్రెషర్ ఉంది ఇంకా, కానీ కొంచెం ఆకలి ఎక్కువ వేస్తుంది, అందుకే కొంచెం సింక్ కింద వాటర్లో ఉంచేసి తీసాను అనమాట. ప్రెషర్ అంతా పోయింది. రైస్ అయితే చూడండి పలుకులు పలుకులుగా భలే ఉంది కదా. ఇలా సాఫ్ట్గా ఉంటే తినడానికి ఏమి ఇబ్బంది లేదన్నమాట. ఇంట్లో ముద్ద కట్టింటే కూడా తింటారు, పలుకులు పలుకులుగానే ఉండాలి అలంతా ఏం లేదు. సో చాలా అంటే చాలా వేడిగా ఉంది కదా, అందుకే ఇలా స్ప్రెడ్ చేస్తే కొంచెం చల్లారుతుంది బాగా అనేసి స్ప్రెడ్ చేస్తున్నాను. అండ్ ఇంకా మునక్కాయ పప్పు సాంబారు అంటూ ఈరోజు చాలా టేస్టీగా ఉన్నింది. మునక్కాయలు కూడా చాలా బాగుంది, సన్నగా ఉన్నింది. బాగుంటాయి బాగుండలేదు అనుకున్నాను కానీ నిజంగానే చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లోడు అంతగా నచ్చదు కానీ ఈసారి బాగా ఇష్టంగా తిన్నాడు. కొన్నిసార్లు మనము హెల్తీ ఫుడ్ తినాలి అని ఫోర్స్ చేస్తాం కదా, అది వాళ్ళే కొన్ని రోజుల్లో నేర్చుకుంటారు మనల్ని చూసి. నేను మా పిల్లోడిని తిట్టినాను ఇవంతా తినాలి అది ఇది అనేసి, బట్ ఇప్పుడు నేను వద్దన్నా కూడా ఇష్టంగా తింటాడు. అంతే, వాళ్ళకి కొంచెం టైం ఇవ్వాలి. మా పిల్లోని సైకిల్లో గాలి అయితే ఉండట్లేదన్నమాట, ఏమో పంచర్ అయిందో ఏమో ఒక డౌట్ ఉన్నింది, అందుకే రిపేర్ చేసుకోవడానికి అయితే ఇద్దరు వెళ్తున్నాము. వీళ్ళంతా కూడా దగ్గర ఉండే వాళ్ళే, అందరికీ తెలిసిండే వాళ్ళే. అందుకే నేను మా వాడు ఇద్దరమే వచ్చాము. ఇంకా మా ఆయనకి సాటర్డే లీవ్ వస్తుంది, ఇంకా అప్పటిదాకా మా వానికి సైకిల్ లేదంటే అయ్యేదనేసి వచ్చినాము. బట్ వాళ్ళకి ఈరోజు రంజాన్ ఉంది కదా, స్టార్ట్ అయిపోయింది కదా, నేను మర్చిపోయాను. క్లోజింగ్ టైంకి అయితే వెళ్ళాము. బట్ ఇష్యూ ఏం లేదు సైకిల్లో అనేసి గాలి మాత్రం కొట్టించేశారు. ఇన్ కేస్ ఏదన్నా ఇష్యూ అనిపిస్తే రేపు తీసుకుని రండి అని చెప్పారు. అందుకే ఇంకా మా వాడైతే ఫుల్ హ్యాపీ అనమాట. తనైతే ఇంకా 1 or 2 days వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారేమో, నేను తొక్కలేనేమో అని ఇలా భయపడుతూ ఉన్నాడు. But end of the day ఏం ఇష్యూ లేదు అని చెప్పేసరికి మా వాడైతే కూల్ అయిపోయాడు. అండ్ ఇంకా మేము ఈ సైకిల్ రెడీ చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. అండ్ ఇలా ఉన్నిందన్నమాట మా డే. మధ్య మధ్యలో కొంచెం చదువుకుంటూ ఉన్నాడు, అదంతా నేను షూట్ చేయలేదన్నమాట. అండ్ మా డే ఇలా స్పెండ్ అయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో మెన్షన్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye.